ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పబ్లిక్ స్పీకర్ Rajini Rama గారు. నమస్తే మ్యామ్.
నమస్తే నవీన.
మేడం, ఆడపిల్లలు మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. తల్లిదండ్రులు, అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులు ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, పిల్లలు ఏం చేస్తున్నారు, టీనేజర్స్ని తీసుకుంటే వాళ్ళకి మొబైల్స్ ఇస్తున్నారు, ట్యాబ్స్ ఇస్తున్నారు, ల్యాప్టాప్స్ ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు కాలేజ్ అనే లేదు, స్కూల్ చదివే పిల్లలకు కూడా ల్యాప్టాప్లు, ట్యాబ్లు ఉంటున్నాయి, ఫోన్లు కూడా ఉంటున్నాయి వాళ్ళ దగ్గర, స్మార్ట్ ఫోన్స్ అవి కూడా. సో పిల్లలు ఏం చేస్తున్నారు, ఫోన్లో ఏం చూస్తున్నారు, చూడకూడని ఏం చూస్తున్నారు, పేరెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నారా లేదా అంటే ఒక్కసారి ఒక ఇన్సిడెంట్ ఉంది మన దగ్గర, మీకు ఆల్రెడీ నేను చెప్పాను, దాని గురించి మాట్లాడుకుంటే.
పిల్లలు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి నవీన గారు. పిల్లలు ఒక 8th standard 9th స్టాండర్డ్కి రాగానే ఫోన్లు, mobile phones, smart phones, Android phones, లేదంటే ట్యాబ్లు ఇలాంటివి అడుగుతున్నారు. ఏంటంటే మేము ప్రాజెక్ట్ వర్క్స్ చేసుకోవాలి, మాకు అది ఇచ్చారు ఇది ఇచ్చారు, లేకపోతే మా దుంప తెంచుతారని చెప్పి వీళ్ళు కొనిచ్చేయడం, లేకపోతే నీకు బాగా చదువుకుంటే నేను గిఫ్ట్ ఇస్తాను అని లంచం చూపిస్తున్నారు. అక్కడ రెండు చెడు జరుగుతున్నాయి కదా, ఒకటి లంచం అలవాటు చేయటం, రెండోదేమో నీకు ఆ వస్తువు ఇస్తాను అని ఆశ చూపించడం. రెండు తప్పులు జరుగుతున్నాయి అక్కడ. అసలు అలాంటి కండిషనే పెట్టకూడదు. నువ్వు మంచిగా చదువుకో, నీకు మంచి గిఫ్ట్ ఇస్తానండి పోనీ, మళ్ళీ అక్కడ చాయిస్ ఇవ్వకండి. అమ్మ నాకు అది కావాలి ఇస్తావా అంటే ఆ ఇస్తానని అనకూడదు. ఎందుకంటే ఏదైతే ఈ ఫోన్లు ఉన్నాయో ఇవి మాత్రం అసలు లంచం పెట్టకండి. కావాలంటే నీకు ఒక మంచి డ్రెస్ కొని పెడతాను, ఒక మంచి మూవీకి వెళ్దాము, లేకపోతే ఒక ట్రిప్కి వెళ్దాము, లేకపోతే మంచి బుక్ కొనిస్తాను, ఇలాంటి చెప్పండి. ఏదైతే ఏముంది, ఒక గిఫ్ట్ కదా, ఆ గిఫ్ట్కి వాళ్ళు టెంప్ట్ అయ్యి చదువుదాము, బాగా మంచిగా చదువుదామని వస్తుంది వాళ్ళకి. ఇలాంటి వాళ్ళకి చెప్పను కూడా ఇది కొనిస్తానని చెప్పిందంట ఆవిడ. ఇది ఈ కేసో ఇంకో కేసో తెలియదు, నీకు ట్యాబ్ కొనిస్తాను. ట్యాబ్ కొని పిల్లలకి ట్యాబ్ ఎందుకండి, పెద్దవాళ్ళమే అంత ఎక్కువ యూజ్ చేయం కదా, వాళ్ళకి ఎందుకు, వాళ్ళ చదువులు ఎంత దాంట్లో యూజ్ అవుతుంది చెప్పండి.
సరే కొనిచ్చేస్తారు, పేరెంట్స్ ఇద్దరు జాబ్కి
వెళ్ళిపోతారు, ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఇంకా వాళ్ళు మంచి, ఇప్పుడు వాళ్ళు చూడండి ఎంత క్లవర్ బ్రిలియంట్ స్టూడెంట్ అయినా 24 గంటలు బుక్ తీసి చదువుదామని ఏం అనిపించదు అసలు. అంత బ్రిలియంట్స్ అయినప్పుడు అంత ఎక్కువ సమయం చదవరు కూడా. మరి మిగతా సమయం ఏం చేస్తారు, ఆహా అందులో ఏముందో చూద్దామని చెప్పి వెతుకుతారు. ఇప్పుడు ఈ తను చేసింది కూడా అదే. ఇంక దాంతో ఈమె ఏం చేసింది, ఆ సందు చివరున్న ఒక ఏదో షాపు ఏదో కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ షాప్ అతను పెళ్ళై పిల్లలు ఉన్నారు, 30+ ఏజ్, ఈ అమ్మాయి చిన్నది 14, 15. అతనితో పరిచయం పెరగడం, రోజు వెళ్ళడం. మరి అవతల వాడి ఆలోచన ఎలా ఉంటుందో మరి ఈ అమ్మాయి గ్రహించే వయసేనా? వయసు కాకపోయినా నేను చెప్తాను ప్రతిసారి 14 years కల్లా విచక్షణ ఉండాలి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తెలియాలి, ఎవరితో మాట్లాడుతున్నావు, అసలు అవసరమా వాళ్ళతో మనం మాట్లాడటం, ఆ మాటల్లో అర్థాలు ఏంటి, జాగ్రత్తగా ఉండాలి అనేది తెలియాలి వీళ్ళకి. తెలియకుండా పెంచుతారు, వీళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయరు. ఈ అబ్బాయితో పరిచయాలు పెరగటము, ఫేస్బుక్లో అతను అమ్మాయిని ట్యాగ్ చేయటము, ప్రతిదీ చూపించడము, ఇంకా ఇద్దరు అన్నిటికీ అలవాటు పడిపోయారు. ఏమవుతుంది తర్వాత?
ఇప్పుడు అది ఏదైనా ఒక ప్రమాదం జరిగి బయటకొచ్చినప్పుడు తల్లిదండ్రులకు కనిపిస్తుంది.
ఎస్.
అప్పటికి కూడా వాళ్ళు నమ్మరు. మా అమ్మాయికి అలాంటి అలవాట్లు లేవు, అలాంటి అలవాట్లు లేవు. ఎందుకుండవు? ఇప్పుడు ఒక ఒక మంచి అలవాటు అవ్వడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది.
ఎస్.
మేబీ జీవితకాలం కూడా పడుతుంది. ఒక చెడుకి ఒక క్షణంలో పడుతుంది. తల్లిదండ్రులకి నేను ప్రతిసారి చెప్తున్నాను, పేరెంటింగ్‌లో గాని, విడిగా గాని, పిల్లలు అడిగిందల్లా ఇవ్వకండి. మీరు లంచాలు పెట్టకండి. పిల్లల మీద మీరు ఒక అదుపు, ఒక దిగ్బాలనేది ఉంచాలి. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు. మీరు ఇంత కోట్లు సంపాదిస్తున్నారు. మరి ప్రయోజనం ఏంటి? పిల్లలు చెడిపోయి, చెడిపోయి అంటే వాళ్ళ జీవితాలే పోయినాయి అనుకోండి. అప్పుడు మీరేం చేస్తారు?
ఎస్.
ఎటో వెళ్తారు. కాలు జారి పడిపోయి చనిపోతారు. అంటే మీరు సరైన గైడెన్స్, సరైన అదుపు, ఒక సరైన కండిషన్స్ మీరు పెట్టకపోవడం వల్లే వాళ్ళు అలా వెళ్తున్నారు.
అయితే ఇక్కడ ఈ తల్లి చేసిన పని ఏంటంటే మేడం, అదే ఈ అమ్మాయి ఇంకా అసలు ఏం చేస్తుంది, ఎప్పుడు మొబైల్లోనే ట్యాబ్లోనే ఉంటుంది అనేసి ఇక కనుక్కోవాలని చెప్పేసి అంత బిజీ లైఫ్లో కూడా రూమ్లో కెమెరా పెట్టేసి వదిలేసిందంట. మరి ఏం చూసింది ఆ కెమెరాలో, మరి ఏంటి అంటే ఒకసారి
ఇప్పుడు చెప్తున్నా అదే భగవంతుడు ఎప్పుడోకప్పుడు మనకి గబుక్కుని బల్బు వెలిగిస్తాడు లోపల. ఏంటి జరుగుతుంది తెలుసుకోవాలని ఆరా వస్తుంది ఏదో ఒక సమయానికి.
ఎస్.
ముఖ్యంగా తల్లికి రావాలి, వస్తుంది. ఆవిడ ఇలాగే ఏంటి ఏదో చేంజ్ కనిపిస్తుంది ప్రవర్తనలో, తలుపులేసుకోవడం. చూడండి ఇప్పుడు పిల్లలు తలుపులేసుకుంటున్నారండి. అదేమనంటే గయ్యమని దెబ్బలాడుతున్నారు, అరుస్తున్నారు.
అరుస్తున్నారు, నాకు ప్రైవసీ కావాలి.
ప్రైవసీ లేకపోతే మీరు మీ అరుపులు నాకు డిస్టర్బెన్స్ అవుతున్నాయి. అదంతా తప్పు. డిస్టర్బెన్స్ అయినా సరే మేము సౌండ్ చేయంలే అని వేరే మాట్లాడాలి. అట్లా లేదు, నిజమే మా అమ్మాయి ఏదో పీకేస్తుంది, ఊడబడుస్తుంది, లోపల బ్రహ్మాండంగా చదివేస్తుంది, మా అమ్మాయికి డిస్టర్బెన్స్ కుదరదని గొప్పలు చెప్తారు.
ఎస్.
లోపల ఏం జరుగుతుందో తెలియదు. ఈమెకు అనుమానం వచ్చి వచ్చి సీసీ అందులో అక్కడ అరేంజ్ చేస్తే, తర్వాత ఆ అమ్మాయి లేనప్పుడు అది తీసి చూస్తే ఏముంది, వాడు దొడ్డిదారున వచ్చి ఆ అమ్మాయితో సెక్స్ చేసి వెళ్తున్నాడు ప్రతిరోజు కదా!
నైట్ పేరెంట్స్ పడుకున్నాక పిలిపించుకుంటుందంట.
అసలు ఏంటండి దారుణం ఏంటి? మనం అంత సింపుల్‌గా మాట్లాడుతున్నాం, అసలు ఎంత ఆశ్చర్యంగా ఉంది నాకు. ఇంతంత దారుణాలు పిల్లలకి, ఇంతంత ఆలోచనలా.
అంటే సోషల్ మీడియా అడిక్షన్ అనుకోవచ్చు అంటారా మేడం?
అంతే, వాడు రోజు చూపిస్తున్నవి అవి. అవి చూపిస్తే కదా వాళ్ళు టెంప్ట్ అవుతారు. పిల్లలు కదా, వాళ్ళకేం తెలీదు. కొత్త కొత్త విషయాలు వాళ్ళకి పెద్దవాళ్ళలాగా కాదు కదా! ప్రతి కొత్తదనాన్ని వాళ్ళు కోరుకుంటారు. ప్రతి కొత్తదనాన్ని తెలుసుకోవాలనుకుంటారు. అది క్యూరియాసిటీ ఎక్కువ ఉంటుంది ఆ ఏజ్‌లో. ఇంకా చిన్న వయసు నుంచే ఉంటుంది. ఆ ఏజ్‌లో కూడా ఉంటుంది. సో, ఆ వచ్చే ఏజ్ టీనేజ్‌లో మహా ప్రమాదకరమైన ఏజ్ అది. తల్లి కెమెరా పెట్టింది. తర్వాత వాడిని పట్టుకున్నారు, ఉతికారు, కేసులైనా అన్నీ అవుతాయి. కానీ అసలు పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచాలి అనేది ఈ సంఘటనతోటి వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకోవాల్సిందే.
ఎస్.
వాళ్ళ ఇంటి పరిస్థితులు వాళ్ళకి తెలుసు. మనం ఎంత చెప్పినా అవి సెట్ అవ్వవు. వాళ్ళ ఇంటి పరిస్థితులు వాళ్ళు చూసుకుని వాళ్ళు ఎలా జాగ్రత్త పడాలి, ఎలా కంట్రోల్ పెట్టుకోవాలి అనేది వాళ్ళకే తెలుస్తుంది. ఇలాంటి వీడియోలు చూసినప్పుడు వాళ్ళు మేల్కోవాలి.
ఎందుకంటే మీరు ఇందాక అన్నారు కదా మేడం, చాలా మంది ఆడపిల్లలేంటి అబ్బాయిలు కూడా అంతే, గదిలోకి వెళ్ళి డోర్లు వేసుకొని మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మేము చదువుకుంటున్నాం ఇక్కడ, మీరు మాకు ప్రైవసీ కావాలంటారు.
అవును. హ్మ్. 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 యాహ్! హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా పేరెంట్స్ కూడా ఓహో మా అమ్మాయి చదువుకుంటుంది కదా, మనం నిజంగా డిస్టర్బెన్స్ చేయకూడదని ఓకే అమ్మ డోర్ వేసుకో అంటారు.
హ్మ్. అవును.
లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తర్వాత విషయం.
హ్మ్. వీళ్ళు పోర్న్ వీడియోస్‌కి అలవాటు పడ్డారండి. ఇందులో నో డౌట్.
తలుపులు వేసుకున్నారు అంటే సంథింగ్ is there inside.
అంటే సీక్రెట్‌గా ఏదో వేసుకున్న.
ఖచ్చితంగా. ఏమో డ్రగ్స్ తీసుకుంటున్నారేమో ఎవరికి తెలుసు, తీసుకుని పడుకుంటారేమో. మా అబ్బాయి పడుకున్నాడు అనుకుంటారు వీళ్ళు. వాడు మత్తులో జోగుతూ ఉంటాడేమో మనకు తెలీదు. ఇది కొంతకాలం అయ్యాక ఫేస్‌లో చేంజెస్, మాటలో తేడా, చూపుల్లో తేడా, ప్రవర్తనలో తేడా, అప్పుడు గాని బల్బు వెలగదు వీళ్ళకి.
యెస్. ప్రవర్తన. Yes.
అప్పటికి ప్రమాదం ముంచుకొస్తుందనమాట. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా ముందు ఇంకొకటి చెప్తా నేను. పిల్లల ముందు తల్లిదండ్రులు కూడా ఎలా ఉండాలి? ఇప్పుడు అక్రమ సంబంధాలు, మగవాళ్ళతో విరగబడి నవ్వుతూ మాట్లాడ్డాలు, స్లీవ్‌లెస్ బట్టలు వేసుకోవడం, లేదంటే పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకోవడము, మరి కల్చర్ అని చెప్పి, ఫ్రెండ్‌షిప్ అని చెప్పి నలుగురితో తిరగడం.
Yes.
ఈ వచ్చే వచ్చే వయసులో వీళ్ళకి పిచ్చిలేస్తుందనమాట. మా మమ్మీ ఎలా ఉంటుంది, మేము ఉంటే తప్పేంటి, మాకు కూడా అలా ఉండాలనిపిస్తుంది, మాకు కూడా అబ్బాయిలతో తిరగాలనిపిస్తుంది అనే భావనలు వచ్చేస్తే వాళ్ళకి ఖచ్చితంగా వస్తాయి. ఇది కాదని ఎవరు అనలేరు.
Yes.
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక అబ్బాయిని చూస్తే అబ్బాయికి, అమ్మాయిని చూస్తే అమ్మాయికి, మనం కూడా అలాంటి చీర కట్టుకుందాం, అలా బొట్టు పెట్టుకుందాం, జుట్టు అలా కట్ చేసుకో అనిపించదా? ఇది కూడా అంతే.
Yes.
ఆ ఏజ్ రాకుండానే కోరికలు స్టార్ట్ అవ్వడానికి కారణం కూడా తల్లులే.
Yes.
కాబట్టి 10 ఇయర్స్ అసలు నన్ను అడిగితే పిల్లలకి 3 ఏళ్ళు వచ్చే వరకు పోనీలే అని వదిలేస్తే ఆ 3 ఏళ్ళని అక్కడి నుంచి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి తల్లి కానీ తండ్రి కానీ. నేను ఇదే చెప్పేది, ఎవరు తిట్టుకున్నా నేను ఇది మొహం మీద వెళ్ళి చెప్తా.
Yes.
నిజంగా మనం సరిగ్గా ఉంటేనే మనల్ని చూసే పిల్లలు నేర్చుకుంటారు.
పిల్లలు నేర్చుకుంటారు.
ఇంకొకటి చెప్తా నేను, ఏంటి ఇంత మారిపోయింది బయట సొసైటీ, ఇన్ని రకాల డ్రెస్సులు వస్తున్నాయి వేసుకోవడానికే కదా అంటారు. వేసుకోవడానికే కదా అంటే మనం ఎందుకు కొనుక్కోవాలి? చెడిపోయేది మన పిల్లలు, బాధపడేది మనము, చెడ్డ పేరు వచ్చేది మన ఇంటికి. ఇది ఎవరైనా అనుకోవచ్చు, ఒకవేళ సాంప్రదాయంగా ఉన్న వాళ్ళు ఎవరైనా చిచ్చి ఏంటి ఆ డ్రెస్సులు ఏంటి అని అనుకోవచ్చు. అనుకుంటారా లేదా సొసైటీలో? ఇప్పుడు ఇన్నున్నప్పుడు మనం మనకి ఇష్టం లేనప్పుడు ఆ డ్రెస్ ఎందుకు కొనుక్కోవాలి? మరి బయట నుంచి వచ్చేస్తున్నాయి బట్టలన్నీ, రకరకాల మోడల్స్ వచ్చేస్తున్నాయి. మనకి అంత కల్చర్ అంతా ఇంపోర్టెడే కదా. మనం అన్నీ కూడా దరిద్రాలన్నీ ఇంపోర్ట్ చేసుకుని తెచ్చుకున్నాం.
Yes.
మనకున్నాయా అసలు ఇలాంటివన్నీ? ఆడపిల్లలు పెళ్ళయ్యే వరకు లంగావోణీలు వేసుకునేవారు కదా, తర్వాత చీరలు కట్టుకునేవారు, ఎప్పుడన్నా పంజాబీ డ్రెస్సులు.
<chuckles>
ఇప్పుడు ఎన్ని వచ్చేసినాయి మరి?
Yes.
అవి వస్తున్నాయి, మనం కొంటున్నాం, అవి ఇంకా ఇంకా బాగా ప్రొడక్ట్ చేస్తున్నారు. మరి ఎన్ని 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 రకాల బట్టలు వచ్చేస్తున్నాయి. చీర చూసారా ఎలా ఉంటుంది ఇప్పుడు? కట్టుడు చీర, రెడీమేడ్ శారీ. పైట ఎక్కడ ఉంటుందండి అది? పైట ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది. ఈ పార్ట్ అంతా ఓపెన్, ఈ నడుం పార్ట్ అంతా ఓపెన్, ఇక్కడ నడుం పార్ట్ అంతా ఓపెన్, ఈ మధ్యలో నుంచి ఒక ఇంత వెడల్పు పైట ఫ్లిట్స్ పెట్టేసి ఇక్కడ పిన్ పెట్టేసి స్టిచ్ చేసేసి, ఏంటండి అది?
Yes.
చీరను కూడా అలా చేసేస్తే ఇంకో చీరకి విలువేముంది? అందుకని ఏ బట్టలు ఉన్నా సరే మనకి సూటబుల్ అవునా కాదా, మనం కొనుక్కొని వేసుకుని మనం ఎందుకు బాధపడాలి? ముందు తల్లేసుకు అవి కొంచెం పొట్టిగా అయితే, పొట్టిగా అయితే కాదు, వెనక పుట్టిన పిల్ల కొంచెం పొడుగైతే దానికి ఇస్తుంది. అంటే ఏంటి, మల్టీపర్పస్ అనమాట. ముందు నా కోరిక తీరాక నా పిల్లకిస్తే పిల్ల వేసుకుంటుంది. నాకు తెలిసి ఇవన్నీ తను వేసుకుని తన మోజు తీరాక కూతురికి ఇవ్వడం. ఇది ఎక్కడ కల్చర్ అండి? మరి నువ్వే కదా పాడు చేస్తున్నావు పిల్లల్ని. అందుకని ముందు తల్లికి బుద్ధి ఉండాలి. తల్లులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే, బుద్ధి ఉంటే పిల్లలు అలా అవ్వరు.